హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. సో ఆ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ ఈరోజైతే మట్టెలు చేయించుకోవడానికి అని చెప్పి అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను అనమాట. సో ఎటు నుంచి ఎటు వెళ్ళినా కూడా పచ్చటి పొలాల మధ్య నుంచి, ఇది మా ఊరు స్టార్టింగ్ నుంచి వెళ్తుండగా అండి ఎలా ఉన్నాయో చూస్తారు కదా తోవ. ఇక్కడ నుంచి మళ్ళీ అమ్మ వాళ్ళ ఊరు స్టార్టింగ్ వచ్చేసరికి మొత్తం తాడి చెట్లు అవి ఉంటాయన్నమాట. చిన్నప్పుడు అయితే ఆ తాడి చెట్ల దగ్గరికి 2 కిలోమీటర్లు ఉంటుంది అమ్మ వాళ్ళ ఊరు నుంచి అక్కడికి రావడానికి. ఇవే అండి ఆ చెట్లు. ఇక్కడికైతే నడుచుకుంటూ వచ్చేవాళ్ళం అన్నమాట. ఆ చెట్ల తీర్థాలని చెప్పి గంపలు నెత్తిన పెట్టుకొని ఆ గంపలో ఆ ఇంటి దగ్గర చేసిన చపాతీలు పెట్టుకొని అన్నము కూర అన్నీ వండుకోవడానికి అని చెప్పి ఎల్లమ్మ తీర్థాలని చెప్పి ఎల్లమ్మ గుడి దగ్గరికి అయితే చెట్ల తీర్థాలు వచ్చేవాళ్ళం అనమాట. ఈ ప్లేస్కి 2 కిలోమీటర్లకి ఎక్కువనే ఉంటుంది, ఇంకా 3 కిలోమీటర్ల దాకా ఉంటుంది కావచ్చు నాకు తెలిసి. సో ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చేవాళ్ళం చిన్నప్పుడు. ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను అనమాట. అమ్మ వాళ్ళది పాతిల్లు అయితే మొత్తం తీసేసాము. సో ఇక్కడ ఆ ప్లేస్లో అయితే అమ్మ పత్తి చెట్లు, పట్టుకుచ్చుల చెట్లు, రకరకాల పూల చెట్లు అన్నీ పెట్టింది. ఏ కొంచెం ప్లేస్ ఉన్నా కూడా వదిలిపెట్టకుండా ఏదో ఒక చెట్టు పెడుతూనే ఉంటుంది అమ్మ. ఇంకా పత్తి చెట్లు అయితే సూపర్గా ఉన్నాయి. చేను లాగా అయిపోయింది ఇల్లు మొత్తం. ఇల్లు అడుగు ప్లేస్ మొత్తం చేంజ్ చేసేసింది అనమాట. ఇల్లు మొత్తం తీసేసి ఇంకే ఉండే చిన్న రేకుల ఇంట్లో అమ్మ ఒక్కతే ఉంటుంది. సో ఇక్కడ బంతి పూల చెట్లు, పట్టుకుచ్చుల చెట్లు అన్నీ పెట్టింది. మట్టెలు చేయించుకోవడానికైతే ఇంకా వెళ్ళిన తర్వాత వెంటనే జూలపల్లికి వెళ్ళి చేపించుకున్నాము. చేపించుకొని వచ్చేసరికి అమ్మ అన్నీ రెడీగా పెట్టేసింది వంట చేయడానికి. అక్కడికి వెళ్తే నేనే వంట చేయాలి, అమ్మ చేయదు. చికెన్ అయినా వెజ్ అయినా నాన్ వెజ్ అయినా ఏది అమ్మ వండదనమాట. అన్నీ రెడీగా కోసి సిద్ధంగా పెడుతుంది. నేను ఇంకా వెళ్ళిన తర్వాత పొయ్యి మీద వేస్తానన్నమాట. ఇంకా ఈరోజైతే మధ్యాహ్నం ఒకటైందండి అన్నం తినడానికి. ఎందుకంటే మట్టెలు చేయించుకోవడానికి టైం పట్టింది. చాలామంది ఉన్నారు అక్కడ మట్టెలు చేసే చోట. సో చాలా టైం పట్టేసింది అనమాట. ఇంకా ఇంటి దగ్గర వచ్చిన తర్వాత అయితే రైస్ చేసింది ఆల్రెడీ, అన్ని కూరగాయలు అన్నీ కోసి రెడీగా ఉంచింది. వచ్చి కూర పొయ్యి మీద వేయాలన్నమాట. అదొకటి అమ్మకి నేను వండితే బాగుంటుందని చెప్పి అమ్మ నేనే వండాలని అన్నీ సిద్ధం చేసి ఉంచుతుంది. సో ఇంకా వెళ్ళిన తర్వాత అయితే బీరకాయ వండాను. ఇంకా అందులోనూ బీరకాయ కర్రీ చేశాను. బీరకాయ పొట్టు పచ్చడి ఉంటుంది కదా, అది నేను చేస్తే అమ్మకి చాలా ఇష్టం అనమాట. సో ఇక ఫస్ట్ కర్రీ చేశాను. ఈ పక్కకి కర్రీ పొయ్యి మీద వేసేసి ఇంకొక పక్క స్టవ్ మీద చట్నీ కోసం అయితే ప్రిపేర్ చేస్తాను అనమాట. ఇంకా చట్నీకి అయితే అన్నీ అవసరం ఉంటాయి కదా, టమాటో, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అన్నీ. ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంక అటు పక్కకు అన్నీ రెడీగా పెట్టేసుకొని ఆ పొట్టునైతే శుభ్రంగా కడిగి ఆ పచ్చడి కూడా చేసేసాను. నేను చేసే పచ్చడి అంటే అమ్మకైతే చాలా ఇష్టం. సో ఈ పొట్టునైతే నీట్గా కడిగేసుకొని కొన్ని పచ్చిమిర్చి తీసుకొని ముందుగా ఆయిల్ వేసి ఆయిల్లో పోపు గింజలు ఉంటాయి కదా, నేనైతే పోపు గింజలు ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు ఇవి కంపల్సరీ యూజ్ చేస్తాను. ఏ కర్రీలో అయినా కూడా ప్రతి దాంట్లో వేస్తాను. మిర్చి వేసేసి ఆ తర్వాత అయితే కొన్ని పల్లీలు వేసేసుకొని ఇంకా తర్వాత అవి బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు, ఆనియన్స్, టమాటా ముక్కలు వేసి బాగా కలిపి అందులోనే ఆ బీరకాయ పొట్టును వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం చింతపండు వేసి కాసేపు ఉడికిన తర్వాత దించి పోపు పెట్టేసుకోవడమే. ఇది ఫ్రై చేసేసరికి ఈ సైడ్కి ఇది ఆల్రెడీ బీరకాయ కర్రీ అయిపోయింది. ఇది దించి పక్కన పెట్టేసి ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంకా తర్వాత అయితే చట్నీ గ్రైండ్ చేసి పోపు పెట్టేసాను అనమాట. ఇంకా హ్యాపీగా తినేసి ఎవరిళ్ళకు వాళ్ళు వచ్చేసామన్నమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఆ బీరకాయ చట్నీ, బీరకాయ కర్రీ ఎలా ఉన్నాయో తప్పకుండా చెప్పండి. Thanks for watching. ఇంకా పోపుకైతే ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు అన్నీ వేసాను. సో చట్నీ రెడీ అయిపోయింది. హ్యాపీగా తినేసా. Thanks for watching.